రాష్ట్ర సచివాలయ ప్రాంగణంలో telangana thalli విగ్రహ ఏర్పాటు పనులను సీఎం రేవంత్ రెడ్డి ఆకస్మికంగా పరిశీలించారు. విగ్రహ ఏర్పాటు పనులు చేస్తున్న కూలీలను రేవంత్ రెడ్డి పలకరించారు. పనులు జరుగుతున్న తీరు, ఇతర వివరాలు అడిగి తెలుసుకున్నారు. డిసెంబర్ తొమ్మిదిన సచివాలయంలో telangana thalli విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్నారు. telangana thalli విగ్రహ పనుల పరిశీలనను రేవంత్ రెడ్డి ఎక్స్లో పోస్ట్ చేశారు. రాష్ట్ర సచివాలయ ప్రాంగణంలో నాలుగు కోట్ల ప్రజల ప్రేమమూర్తి telangana thalli విగ్రహ ప్రతిష్టాపనకు శరవేగంగా జరుగుతున్న పనులను పరిశీలించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ పవిత్ర కార్యంలో పాలు పంచుకుంటున్న శ్రమజీవులతో పనులు జరుగుతున్న తీరు, ఇతర అంశాలపై కాసేపు ముచ్చటించడం జరిగిందని ట్వీట్ చేశారు. ఫుడ్ సేఫ్టీపై మంత్రి దామోదర రాజనరసింహ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ సేఫ్టీ మీద తీసుకుంటున్న చర్యలపై commissioner R V Karnan power point presentation ద్వారా మంత్రికి వివరించారు. ఈ సందర్భంగా అధికారులకు మంత్రి దామోదర రాజనరసింహ కీలక ఆదేశాలు జారీ చేశారు. నిరంతరం ఫుడ్ సేఫ్టీపై తనిఖీలు నిర్వహించాలని టాస్క్ ఫోర్స్ను మంత్రి దామోదర ఆదేశించారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ హాస్టళ్లపై నిరంతర పర్యవేక్షణ ఉండేలా చర్యలు చేపట్టాలని సూచించారు. ఫుడ్ సేఫ్టీ ల్యాబ్లను బలోపేతం చేయడానికి తగిన చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి ఆదేశించారు. కుక్కులకు, ఫుడ్ ల్యాండర్స్కు ఫుడ్ సేఫ్టీ అధికారులు అవసరమైన అవగాహన, శిక్షణా తరగతులు నిర్వహించాలని చెప్పారు. స్టేట్ ఫుడ్ సేఫ్టీ విభాగం ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచి హైదరాబాద్కు ఉన్న ఫుడ్ బ్రాండ్ నిలిచేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. గౌతమ్ అదానీ తెలంగాణలోని స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్లు ఇచ్చారని, కానీ ఆ మొత్తాన్ని రేవంత్ రెడ్డి జేబులోకి ఇవ్వలేదని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. స్కిల్ యూనివర్సిటీకి ఎవరు ఇచ్చినా స్వీకరిస్తామని, కేటీఆర్ కూడా వచ్చి యాభై కోట్లు ఇస్తామంటే తీసుకుంటామన్నారు. ఆదానీ ఇచ్చిన వంద కోట్లు ఆన్ రికార్డ్ అన్నారు. వ్యాపారాలు జరగాలి, పెట్టుబడులు రావాలనేది తమ ఆలోచన అన్నారు.
నాతో పాటు గౌరవ పార్లమెంట్ సభ్యులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సురేష్ షెట్కర్ గారు, రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారు, ఎమ్మెల్సీ ఆమీర్ అలీ గారు, మానాల్ మోహన్ రెడ్డి గారు తదితరుల మిత్రులందరితో ఇవాళ మీ ముందుకు వస్తామని మీ అందరికీ నమస్కారం. ఈ దేశంలో ప్రధానమంత్రిగా మోడీ రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన తర్వాత రాహుల్ గాంధీ గారు పలుమార్లు ప్రజలకిచ్చిన సందేశంలో ఈ దేశంలో ధనికుడికి బీదవాడికి వ్యత్యాసం పెరిగిపోతూ ఉంది, అదానీ అంబానీ లాంటి బడా బడా వ్యాపారస్తులని ప్రభుత్వం పెంచి పోషిస్తూ ఉంది, తద్వారా ప్రజల సంపద ఈ పెత్తందారుల గుప్పిట్లోకి బదలాయిస్తూ ఉన్నారు. బీదవాడికి ఈ చర్యల వల్ల అధిక భారం పడి బీదవాడు ఇంకా బీదవాడిగా మారిపోతూ ఉన్నాడంట ఒక మాట చాలా సందర్భాల్లో పత్రికల వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవాళ కొత్తగా
ఎమ్మెల్యేల అనర్హతపైన హైకోర్టు ఇచ్చిన తీర్పు బీఆర్ఎస్ పార్టీ నేతలకు చెంప చెల్లుమనిపించేలా ఉందని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. హైకోర్టులో బీఆర్ఎస్ భంగపడిందని ఆయన తెలిపారు. అనర్హతపైన సర్వాధికారాలు స్పీకర్కు ఉన్నాయని కోర్టు తేల్చి చెప్పిందన్నారు. అన్ని విషయాలు తెలిసి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కోర్టుకు వెళ్లి దెబ్బతిన్నారని విమర్శించారు.
రాష్ట్ర హైకోర్టు తీర్పు ఎమ్మెల్యేల అనర్హత పైన ఈ నేడు ఇచ్చినటువంటి తీర్పు బీఆర్ఎస్ పార్టీకి చెంప చెల్లుమనేలా వచ్చిన తీర్పుగా మేము భావిస్తున్నాం. స్పీకర్ గారికి ఉన్నటువంటి విశేష అధికారాలు మేము మొదటి నుంచి చెప్తున్నాం. అసలు అనర్హత పిటిషన్లు ఇంకా స్పీకర్ దగ్గరికి చేరుకోలేవు. అసెంబ్లీ కార్యదర్శి గారి దగ్గర ఉన్నప్పుడే ఎమ్మెల్యేలందరూ హైకోర్టుకు వెళ్ళి దీనిపైన తీర్పు ఇవ్వాలని చెప్పని వెళ్తున్న క్రమంలో స్పీకర్ గారికి ఉన్నటువంటి విశేష అధికారాలు ఒకసారి గుర్తు చేసినప్పటికీ కూడా కేటీఆర్ గారు ఇంతెంతెంత ఎగురుతూ అప్పుడే ఉప ఎన్నికలు వచ్చేస్తున్నట్టుగా ఓ ఫీలింగ్ కల్పించేసి, భ్రమలు కల్పించేసి, వాళ్ళు పది సంవత్సరాల అధికారం ఉన్నప్పుడు అరవై మంది శాసనసభ్యుల్ని, శాసనమండలి సభ్యుల్ని నిర్లజ్జగా పార్టీలో చేర్చుకొని పార్టీలను కూడా వాళ్ళ పార్టీలో విలీనం చేసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కానీ, కాంగ్రెస్ పార్టీని కూడా విలీనం చేసుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి ఈరోజు కేటీఆర్ గారు గొప్ప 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 మాటలు, పెద్ద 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 మాటలు, అసహించుకునేటువంటి మాటలకు ఈరోజు ఏం సమాధానం చెప్తారు అంటున్నాం.
కాచిగూడ మోతీనగర్ మార్కెట్లో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేను ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్తో కలిసి మేయర్ గద్వాల విజయలక్ష్మి పరిశీలించారు. ఎన్యూమరేటర్లతో కలిసి స్థానికుల వివరాలను నమోదు చేయించారు. ప్రజలకు ఉన్న పలు అనుమానాలను నివృత్తి చేశారు. ఇప్పటి వరకు జీహెచ్ఎంసీ పరిధిలో అరవై మూడు శాతం సర్వే పూర్తయిందన్నారు. ఈ నెల చివరి వరకు పూర్తి స్థాయిలో సర్వే పూర్తి చేస్తామని, అవసరమైతే మరికొన్ని రోజులు పొడిగిస్తామన్నారు. ప్రతిపక్ష పార్టీల నాయకులు సర్వే జరగకుండా అడ్డుకునేందుకు ఎన్యూమరేటర్లను ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. అలాంటి వారిని ఉపేక్షించమని, అవసరమైతే తమ కార్యకర్తలు ఎన్యూమరేటర్లకు అండగా సర్వేలో పాల్గొంటారని అన్నారు. కొంతమంది చేస్తున్న అసత్య ప్రచారాలు ప్రజలు పట్టించుకోకుండా సర్వేలో పాల్గొని వారి వివరాలను నమోదు చేసుకోవాలన్నారు.
సోదరుడు చాలా క్లుప్తంగా వివరించారు ఈ సర్వే ఏంటి, దేని గురించి చేస్తున్నాం అన్నది అన్ని మళ్ళీ నేను రిపీట్ చేయనక్కర్లేదు. నేను ఒకటే ఆ ఏదైతే మా సోదరుడు చెప్పినట్టు, అంటే ఇది చాలా అపోహలకి అందరూ అంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటా, రాంగ్ ప్రొపగాండా, ఏదో మాకు సోషల్ మీడియా ఉంది, ఏదో మనం మాట్లాడచ్చు, పబ్లిక్ నమ్మేస్తుంది, ఒక వంద ఛానళ్ళు పెట్టుకుని మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలా నిజ. అందుకని ఇవన్నీ కూడా ఇని మేము క్షేత్రస్థాయిలో డివిజన్ డివిజన్కి కూడా నేను తిరుగుతూ వస్తున్నాను. ఈరోజు మా ఎమ్మెల్సీ గారు నన్ను ఇక్కడ పిలవడము, అంటే ఇక్కడ కూడా చూద్దాం, ఎందుకంటే అటు ఏరియాలో బంజారా హిల్స్, ఖైరతాబాద్ ఆ ఏరియాస్ అన్ని చూశాక ఇక్కడ కూడా సంథింగ్ డిఫరెంట్ ఉంది చూద్దామని చూస్తే ఎవ్వరు కూడా ఒక నెగటివిటీ అనేది లేదు. వాళ్ళంతటా వాళ్ళు స్వయంగా ఇంటి బయటకు రావడం, ఆధార్లు కట్ కార్డ్స్ పట్టుకుని బయట నుంచోవడము, ఎవ్రీ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే నేను స్వయంగా వాళ్ళని అడగడం కూడా జరిగింది, ఏమన్నా అభ్యంతరమా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము ఏమన్నా, వాళ్ళు they said absolutely ఏ అభ్యంతరం లేదు, ఇది మా మంచి కోసమే గవర్నమెంట్ వచ్చి చేస్తుంది కాబట్టి తప్పకుండా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామని ఈ రోజు మీరు చూసినట్టయితే మీరు కూడా మాతోనే ఉన్నారు, మీరు అందరు కూడా చూస్తున్నారు. సో అందరూ కూడా వాళ్ళు వచ్చి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళ కృతజ్ఞతలు. అదే మా సోదరుడు చెప్పినట్టు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ అవాస్తవాలు వినకుండా ఇవన్నీ ఎవరెవరు ఏం చెప్తున్నారు.
ఏదైతే ఈ క్యాస్ట్ సెన్సస్ సర్వేలో భాగంగా ఈరోజు అంబర్పేట నియోజకవర్గం కాచిగూడ డివిజన్కి మేయర్ గారు, అదేవిధంగానే నాతో పాటు స్థానికంగా ఉన్న కంటెస్టెడ్ కార్పొరేటర్స్ రెండు డివిజన్స్కి సంబంధించిన కార్పొరేటర్స్ తోటి ఏదైతే ఈ సర్వేలో పాల్గొని వాస్తవానికి ప్రజలకి ఈ సర్వే దేని గురించి చేస్తుర్రు, ఈ సర్వే వలన ఉపయోగాలు ఏంటి అని చెప్పి మేయర్ గారు అదేవిధంగా స్థానికంగా ఉన్న చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏదైతే ప్రజలందరూ కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ పరిధిలో అరవై రెండు పాయింట్ ఐదు శాతము సర్వే అనేది పూర్తవడం జరిగింది. దానితో పాటు ఏదైతే తగ్గిమది కూడా ఎన్యూమరేటర్స్ కూడా చాలా స్ప- ఎందుకంటే స్టార్టింగ్లో కొద్దిగా ఆలస్యమైన ఎన్యూమరేటర్స్ ఇప్పుడు వారికి కూడా దాని నెంబర్ కోడింగ్ అవన్నిటితోటి ప్రజల దగ్గరికి వెళ్ళి వాస్తవాలు చెప్పి, ఎందుకనంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ డెసిషన్ అనేది ఒక చారిత్రాత్మక నిర్ణయం. ఏ రాష్ట్రంలో కూడా ఈ క్యాస్ట్ సెన్సెస్ పైన ఇప్పటి వరకు కూడా దీనిపైన ఏదైతే సర్వే నిర్వహించలేదు. ఏ క్యాస్ట్ ఎంత పాపులేషన్ ఉందో వారికి అంత జిత్ని హిస్సదారి ఉత్నా భాగ్యదారి అంటే ఎవరికి ఎంత పాపులేషన్ ఉంటే వారికి ఆ రకంగా రిజర్వేషన్స్ ఉండాలని చెప్పని ఎలక్షన్స్ కంటే ముందు రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడో యాత్ర సమయం
రాహుల్ గాంధీకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న ఆదానీతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసుకున్న అన్ని ఒప్పందాలను రద్దు చేసుకుంటున్నట్టు ప్రకటించాలని B R S working president K T R demand చేశారు. స్కిల్ యూనివర్సిటీకి ఆదాని ఇచ్చిన వంద కోట్లను వెనక్కి ఇవ్వాలన్నారు. తెలంగాణ ప్రయోజనాలను ఆదానికి తాకట్టు పెట్టడం సరికాదన్నారు. మనకంటే చిన్న పేద దేశమైన కెన్యా ఆదానితో అన్ని వ్యాపార సంబంధాలను రద్దు చేసుకుందన్నారు. మరి తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆదానితో కుదిరిన ఒప్పందాలను ఎందుకు రద్దు చేసుకోవడం లేదో రాహుల్ గాంధీ చెప్పాలన్నారు.
గత పదేళ్ల పాటు కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణలో ఉన్నంతకాలం అదానీ ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని రకాలుగా ఆనాడు మమ్మల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినా, ఆనాడు నేను పరిశ్రమల శాఖ మంత్రిగా కూడా ఉన్నాను. ఏనాడు కూడా మేము ఈరోజు అక్కడ కేంద్రంలో బీజేపీ, ఇక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఎర్రతివాచి పరిచి ఏదైతే స్వాగతం పలికారో మేము మాత్రం ఆ పని చేయలేదు. ఎన్నడూ ఆయన నిబంధనలకు మేము ఒప్పుకోలేదు. ఒకటి వాస్తవం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే మరి బడాబాయి ఆదేశం ఇచ్చినట్టున్నారు, చోటాబాయి అమలు చేసినట్టున్నారు. వెంటనే పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాలు కుదిరినాయని చెప్పి చాలా ఘనంగా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి నెలలో ఈ సంవత్సరంలోనే ప్రకటనలు గుప్పించింది. అందులో ఐదు వేల కోట్ల రూపాయలతో గ్రీన్ ఎనర్జీ కోసం రెండు పంప్డ్ స్టోరేజ్ యూనిట్లు, అదేవిధంగా ఐదు వేల కోట్లతో రెండు డేటా సెంటర్లు, పద్నాలుగు వందల కోట్లతో అంబుజా సిమెంట్స్ ఫ్యాక్టరీ, వెయ్యి కోట్ల రూపాయలు ఇంకొక ఏరోస్పేస్ రంగంలో అని చెప్పి వారు ఆనాడు పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఎంఓయూలు, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ చేసుకున్నట్టుగా ముఖ్యమంత్రి గారు చాలా ఘనంగా చెప్పారు. తదనంతరం చూస్తే మీరు ఏం జరిగింది అని చూస్తే జనవరి మాసం తర్వాత ఈ సంవత్సరంలో తెలంగాణ విద్యుత్ సంస్థలను అదానీ గారికి అప్పజెప్పే ప్రయత్నం కూడా ముఖ్యమంత్రి గారు చేశారు. అందులో భాగంగా చిట్ చాట్ అని పెట్టి ఆ చిట్ చాట్లో ఓల్డ్ సిటీలో బిల్లుల వసూలు అదానీ గారికి శాంపుల్గా పైలట్గా అప్పజెప్తున్నాము, తదనంతరం ఎట్లా ఉంటుందో చూద్దాం అంటూ డిస్కామ్ల ప్రైవేటీకరణ చేసి అల్టిమేట్గా అదానీ గారికి అప్పజెప్పాలనే కుట్రకు కూడా రేవంత్
ఇది సబర్మతి రిపోర్ట్ సినిమాకు రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ కోరారు. గోద్రా ఘటనను తప్పుడుగా చిత్రీకరించి చరిత్రను కనుమరుగు చేసేందుకు యత్నించిన కాంగ్రెస్ ఒక సెక్షన్ మీడియా కుట్రలను ఈ మీడియా ద్వారా బట్టబయలు చేయడం అభినందనీయమన్నారు. The Sabarmati report వంటి అద్భుతమైన సినిమాను అందించిన దర్శక నిర్మాతలకు, సినీ నటులకు ప్రత్యేక అభినందనలు చెప్పినట్లు తెలిపారు. అయితే హైదరాబాద్లోని బంజారాహిల్స్ జీవీకే మాల్లో the Sabarmati report సినిమాను బండి సంజయ్ కుమార్ వీక్షించారు.
నిజంగా ఈ సినిమా తీసినటువంటి డైరెక్టర్స్ కానీ, డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, తనలో నటీనటులందరికీ, సిబ్బంది అందరు కూడా హృదయపూర్వక అభినందనలు. మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, ఈ సినిమాను ప్రతి ఒక్కరూ, ప్రతి జాతీయవాది, ప్రతి హిందువు చూడాల్సిన సినిమా ఇది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. ఎలాంటి వివాదాలు లేకుండా, వివాదాస్పద వ్యాఖ్యలు లేకుండా, నిజం నిప్పు లాంటిది అన్నటువంటి ఒక నానుడికి ఇది నిలువెత్తు నిదర్శనమే ఈ సబర్మతి రిపోర్ట్ మూవీ.
ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ దేశ చరిత్రనే మార్చి అర్థం పర్థం లేని విషయాలను జోడించి, సంబంధం లేని విషయాలను జోడించి వాస్తవ చరిత్రను తెరమరు చేసే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు గోద్రాలో జరిగిన సంఘటన విషయంలో కూడా, రెండు వేల రెండులో జరిగినటువంటి సంఘటన విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక వర్గాన్ని కొమ్ముగాస్తూ, ఒక వర్గాన్ని పెంచి పోషిస్తూ, ఒక ప్లాన్ ప్రకారం అయోధ్య నుంచి వచ్చినటువంటి కరసేవకులను హతమార్చాలని చెప్పి ఉద్దేశంతో, హత్య చేయాలనే ఉద్దేశంతో, మత తద్వారా ఈ దేశంలో మత విద్వేషాలు తగిలించి రాజకీయ లబ్ధి పొందాలని చూసినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క కుట్రలను ఈ రోజు బహిర్గతమైంది ఈ సినిమా ద్వారా. ఇన్ని రోజులు మేము ఏం చెప్పినా కూడా బీజేపీ వాళ్ళు గదే చెప్తారు, వాళ్ళకి అనుకూలంగా చెప్తారని చెప్పి చాలా మంది చాలా రకాలుగా వ్యాఖ్యలు చేశారు.
మాజీ గవర్నర్ సిహెచ్ విద్యాసాగర్ రావు పుస్తకం ప్రచురించారు. ఈ పుస్తకాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి విద్యాసాగర్ రావు అందజేశారు. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన గిరిజన సమస్యలు ఈ పుస్తకంలో ప్రచురించారు విద్యాసాగర్ రావు. చట్టపరమైన వాటికి సంబంధించిన పుస్తకమన్నారు. హైదరాబాద్ రాజ్భవన్లో విద్యాసాగర్ రావు రాష్ట్రపతిని కలిసి అందజేశారు. సీతాఫలమండి డివిజన్ పరిధిలోని చిలకలగూడ కింది బస్తీలో సివరేజ్ లైన్ పనులను అధికారులు నాయకులతో కలిసి కార్పొరేటర్ సామల హేమ ప్రారంభించారు. ఈ సందర్భంగా పనులను త్వరగా పూర్తి చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. లక్షా డెబ్బై వేల రూపాయల వ్యయంతో ఈ పనులు చేపట్టినట్లు కార్పొరేటర్ సామల హేమ తెలిపారు. అనంతరం స్థానికులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో water works manager Kushal, B R S నాయకులు సాయి యాదవ్, మస్తాన్, వెంకట్, లక్ష్మి, లలిత తదితరులు పాల్గొన్నారు. జాతీయ స్థాయిలో బీసీ కులగణన నిర్వహించడంతో పాటు బీసీల సమస్యల పరిష్కారానికి డిసెంబర్ ఐదున దేశ రాజధాని ఢిల్లీ నగరంలో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇందుకు సంబంధించిన పోస్టర్ను నాయకులతో కలిసి ఆవిష్కరించారు. శీతాకాల పార్లమెంటు సమావేశాలను దృష్టిలో ఉంచుకొని ఈ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఐదున ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద మహాధర్నాతో పాటు ఆరవ తేదీన అక్కడి కాన్స్టిట్యూషనల్ క్లబ్లో బీసీ సంఘాల నాయకులు, మేధావులతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో ఢిల్లీలో జరిగేటువంటి రెండు రోజుల ఆందోళన కార్యక్రమాలకు సంబంధించినటువంటి వాల్ పోస్టర్ను సహచర విద్యార్థి, యువజన, మహిళ, అదేవిధంగా ఇతర కుల సంఘాల నాయకులతో కలిసి ఆవిష్కరించడం జరిగింది.
ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి దేశవ్యాప్తంగా ఢిల్లీలో శీతాకాల పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఎట్లయితే సమగ్ర కుటుంబ సర్వే జరుగుతుందో అలాగనే తెలంగాణ కులగణనను ఒక రోల్ మోడల్గా తీసుకొని దేశవ్యాప్తంగా వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదులో జనవరి నుంచి దేశవ్యాప్తంగా జాతి జనగణన నిర్వహిస్తున్నారు. ఆ జాతి జనగణనలో బీసీ కులగణన చేపట్టాలని, అదేవిధంగా సామాజిక
మంగోలియా దేశంలో నిర్మిస్తున్న మంగోల్ గ్రీన్ఫీల్డ్ రిఫైనరీకి అవసరమైన కీలక పరికరాలైన వెస్సెల్స్ను సొంత యూనిట్లలో తయారు చేసి ఎగుమతి ప్రారంభించింది Mega Engineering and Infrastructure Limited. Mongol refinery నిర్మాణం మంగోలియాలో రిఫైనరీ అభివృద్ధిలో కీలక భూమికను పోషిస్తుందని సీఈఓ దశదావా తెలిపారు. తమ దేశంలో ఇదే తొలి రిఫైనరీ అని తెలిపారు. ఈ రిఫైనరీ మంగోలియా రిఫైనరీలో ఒక మైలురాయి వంటిదని, ఇది తమ దేశంలో హైడ్రోకార్బన్ రంగ అభివృద్ధి, పారిశ్రామిక పురోగతి, ఆర్థిక రంగ అభివృద్ధికి దోహదం చేస్తుందన్నారు. ఎంఈఐఎల్ నుంచి రవాణా అవుతున్న వెసెల్స్తో మంగోల్ రిఫైనరీలో కీలక నిర్మాణ దశ ప్రారంభమవుతుందన్నారు.
So, my name is Altantsetseg. I am C E O of Mongol Refinery, state-owned company. Uh, first time India and Mongolia, uh, both government are, are implementing a very important project which symbolizes the relationship of two, our two nations, which contributes uh, for the uh, in, in energy independence, uh, independence of this country. We have started this project uh, uh, six years before, and after the tremendous work and effort from Indian side, Indian government, Indian government officials and Indian experts, engineers, companies, we have reached today's auspicious day. Uh, I am very glad to be here today. We are now started to ship our first pressure vessel uh, of Mongol Refinery project to Mongolia.
ఈరోజు మా మెగా ఇంజనీరింగ్ యూనిట్ వన్లో వి మేము Mongol refinery ప్రాజెక్టుకి సంబంధించిన ప్రాసెస్ వెజల్ మొదటిసారిగా డిస్పాచ్ చేస్తున్న సందర్భంగా ఈ ఫంక్షన్ జరిగింది. సో దాని మీద మేము చాలా సంతోషంగా అక్కడి నుంచి మంగోలియా టీము, మా టీము అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమం చేసాము. చాలా జయప్రదంగా జరిగింది. మేము మంగోలియాలో కంప్లీట్ రిఫైనరీ ప్యాకేజెస్ అన్నీ కూడా మేము చేస్తున్నాము.
మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడలో Medipalli police, Gnanajyothi pharmacy college, private schools ఆధ్వర్యంలో సైబర్ నేరాలు, డ్రగ్స్, ఈవ్ టీజింగ్, పోలీస్ చట్టాలు తదితర అంశాలపై సదస్సు నిర్వహించారు. విద్యార్థులు కేవలం చదువుకే పరిమితం కాకుండా సామాజిక అంశాలు, నేరాలు ఎలా జరుగుతున్నాయి, సైబర్ నేరాల బారిన పడితే ఏం చేయాలి, ఈవ్ టీజింగ్ తగ్గించడం, she teams పనితీరు, స్వీయ రక్షణ, మోరల్ ఎథిక్స్ తదితర అంశాలపై అవగాహన కల్పించారు. సమాజంలో జరుగుతున్న నేరాలు, రుగ్మతలపై అవగాహన కల్పించడానికి విద్యా సంస్థలు సైతం ముందుకు రావాలని Gnanajyothi college pharmacy chairman Bhaskar Reddy కోరారు.
ఈరోజు ఆ, మేడిపల్లి పోలీస్ స్టేషన్ ఆ, పరిధిలో ఉన్నటువంటి అన్ని కాలేజెస్ ఆల్మోస్ట్ ఒక థౌజండ్ స్టూడెంట్స్ తోటి ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగస్వాములుగా schools, college management, police, T S narcotics bureau, తర్వాత cyber crime Rachakonda, she teams Rachakonda, అందరు ఆఫీసర్స్ సో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ ఆ, కార్యక్రమంలో ముఖ్యంగా పిల్లలకి ఆ, ఒక ఎడ్యుకేషన్ గురించి కానీ, ఒక సెల్ఫ్ డిసిప్లిన్ గురించి కానీ, మారల్ ఎథిక్స్ గురించి దానికి ఉన్నటువంటి ఆ, ప్రాముఖ్యత చెప్పుతూ ఆ, సమాజంలో ఎలాంటి ఆ, నేరాలు ఇవన్నీ జరుగుతున్నాయని వాళ్ళకి వివరించడం జరిగింది. తర్వాత ఈ జూలై ఫస్ట్ నుంచి వచ్చినటువంటి న్యూ క్రిమినల్ లాస్ గురించి కూడా వాళ్ళకి అవగాహన.
Chairman, Gnanajyothi educational institutions. అయితే ఏంటంటే ఈరోజు రు- సమాజంలో జరుగుతున్న రుగ్మతలు, అనేక రుగ్మతలు, పిల్లలలో తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలను వమ్ము చేయడానికి కొంతమంది వాళ్ళని డ్రగ్స్కి అలవాటు చేయటం కానీ, తెలవకుండా వాళ్ళు సైబర్ క్రైమ్కు బలవటం కానీ రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. దీంట్లో ఆ, ఒకసారి నన్ను మన ఏసీపీ గారు చక్రపాణి గారు, పోతే గో- మన గోవిందరెడ్డి గారు సిఐ గారు, ఆ, ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడానికి మీరు చొరవ తీసుకుంటే బాగుంటుందని చెప్పారు. దాంతో మాకు కూడా ఏంటంటే ఫార్మసీ కాలేజ్ కాబట్టి వీటిలో జరుగుతున్న అవకతవకలని తెలుసు కాబట్టి మేము మా ఫార్మసీ కాలేజీ తరఫున పోతే గ- మా మేడ్పల్లి మండల్ స్కూల్స్ అసోసియేషన్ వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తూ మండల్ తరఫున అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురావడం, సైబర్ క్రైమ్ మీద కానీ, డ్రగ్స్ అడిక్షన్ మీద కానీ, ఇతరత్ర అన్ని.
ప్రజలు రోజువారీ జీవన శైలిలో పోషకాలతో కూడిన ఆహారాన్ని తీసుకోవాలని ప్రముఖ సినీ నటి వాణి భోజన్ పిలుపునిచ్చారు. సరైన ఆహారం, అస్తవ్యస్తమైన జీవనశైలి వల్ల మధుమేహం, గుండె జబ్బులు, ఊబకాయంతో దేశంలో ఏటా ఆరు మిలియన్ల మంది ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
Almond board of California సంస్థ హైదరాబాద్ బంజారాహిల్స్లోని తాజ్ డెక్కన్ హోటల్లో ఈ కార్యక్రమం నిర్వహించింది. వేగవంతమైన జీవనశైలిలో ఆరోగ్యానికి తోడ్పడే సహజ విధానంపై ప్రముఖ పోషకాహార నిపుణురాలు షీలా కృష్ణస్వామితో ప్రత్యేక చర్చా కార్యక్రమంలో వాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంచి ఆహారపు అలవాట్లలో బాదం పప్పును కూడా భాగం చేసుకోవాలని వాణి భోజన్ సూచించారు.
బాగా జరిగింది, కరెక్టా?
Yeah.
So I'm very happy that I'm back here and it's for a good cause, like telling everybody about almonds, because most of them doesn't know. So I think it's a good panel discussion. Yeah.
తినడం వాటిపైన.
చిన్నప్పుడు కాదు. <laughs> I think later when I came to know about this and after I got into industry, uh, I have to take care of myself, right? So that's when I
So what are the major uses of almonds?
major use ante at least my skin is looking good.
Yeah.
I'm my overall health is good. You know, I have that energy to work long. So it's a lot of benefits. My skin, my hair. Huh? So what I eat, okay, I eat like a handful of almonds, but then which is soaked. Uh, that was a new information for me where ma'am said that, you know, you can eat it uh, without even peeling it. But then, yeah, I use like peeled almonds.
So what are your current projects?
Uh, the, <laughs> I was thinking about, I'm doing one in Tamil uh, with Sundar C sir. I've signed two films with him, and um, I have few pro- projects in Tamil. So the ones announced aithe, then I'll <laughs> announce. Yeah. Telugu right now, I've been listening to good script. Let's see. Meeku Maatrame was my last, first and last film, so I'm waiting for like good script. Yeah.
Yeah, hi. Uh, my name is Sheila Krishnaswamy. I'm a nutrition and wellness consultant. Uh, today's discussion was about uh, the health benefits of almonds. Eating a handful of almonds every day provides us with a lot of nutrients which help to uh, prevent diseases, provide health, and also helps to, uh, as a part of a balanced, uh, healthy meal on a daily basis, if it's taken, it helps to uh, improve the weight, it helps to improve heart health, it helps to improve, uh, you know, the insulin uh, sensitivity and all of these, because studies have shown that it's good for health. So it's important to include a handful of almonds every day as a part of a completely balanced, healthy meal, along with other lifestyle factors like
వయసు శరీరానికి మాత్రమే, మనసుకు కాదని విద్యావేత్త డాక్టర్ విజయశారదారెడ్డి తెలిపారు. ప్రతి మహిళకు తెలియజేయాలనే లక్ష్యంతో తాను అందాల పోటీలో పాల్గొన్నానని, అందులో విజయం సాధించానని ఆమె అన్నారు. బ్యాంకాక్లో జరిగిన మిసెస్ ఆసియా ఇంటర్నేషనల్ పోటీల్లో క్లాసిక్ మిసెస్ ఇంటర్నేషనల్ రెండు వేల ఇరవై నాలుగు కిరీటాన్ని ఆమె కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా బంజారాహిల్స్లోని ప్రసాద్ ల్యాబ్స్లో ఆమె మాట్లాడారు. ఆరు పదుల వయసు దాటినా తాను ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతున్నానని, అపరిమిత శక్తి సామర్థ్యాలు ఉండి కూడా బలహీనులమని భావిస్తూ ఇంటికే పరిమితమవుతున్న మహిళలను ప్రోత్సహించేందుకు, స్ఫూర్తి నింపేందుకు తాను ప్రయత్నిస్తున్నానని తెలిపారు.
నమస్తే అండి, మీడియా మిత్రులందరికీ కూడా నమస్తే. నేను రీసెంట్గా అంటే నైన్టీన్త్న బ్యాంకాక్లో జరిగిన ఇంటర్నేషనల్ ఏషియా ఇంటర్నేషనల్ బ్యూటీ కాన్సెప్ట్లో పేజెంట్లో నేను విన్ అయ్యాను, విన్నర్గా సెలెక్ట్ అయ్యాను. ఇక్కడ అంటే బ్యూటీ అంటే ఎక్స్టర్నల్ బ్యూటీ కాదు, ఇది ఇంటర్నల్ బ్యూటీని మన totally it is depend upon your అంటే సైకాలజీ, నేచర్, బిహేవియర్ అన్నిటినీ వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు. సో మాకు సెవెన్ డేస్ ఈ ప్రోగ్రామ్స్ జరిగినాయి. దీంట్లో రకరకాల రౌండ్స్లో మేము పార్టిసిపేట్ చేయాల్సి వస్తుంది. చాలా టఫ్గా జరుగుతుంది కాంపిటీషన్. థర్టీన్ కంట్రీస్ నుంచి వచ్చారు. అంటే ఒక్కొక్క కంట్రీ నుంచి కూడా నలుగురు ఐదుగురు అట్లా వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. సో ఇందులో చాలా రౌండ్స్ ఉంటాయి. అంటే ఇంటర్వ్యూ రౌండ్స్ ఉంటాయి, తర్వాత టాలెంట్ షో అని, తర్వాత నేషనల్ కాస్ట్యూమ్ అని, తర్వాత ఇలాగా చాలా కా రౌండ్స్ ఉంటాయి. ఆ రౌండ్స్ అన్నిటిని కూడా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి.